మెట్రో expansion లో ప్రభుత్వం కొత్త ప్లాన్ తో ముందుకు వచ్చింది. సెకండ్ స్టేజ్ expansion కింద చేపడుతున్న extensions మాత్రమే కాకుండా మరికొన్ని extensions చేస్తే ప్రయోజనం ఉంటుందని ప్రజలు కోరుకుంటున్నారు. ఒక ప్రాంతానికి మరొక ప్రాంతం కలుపుతూ చిన్న చిన్న ప్రాజెక్ట్స్ చేయడం వల్ల న్యూ లింక్స్ ఏర్పడి హైదరాబాద్ అంతా ట్రాఫిక్ చిక్కులు లేని ప్రయాణానికి అవకాశం ఉంటుంది. ఇదిలా ఉండగా హైదరాబాద్ మెట్రో ప్రాజెక్ట్కి చాలా importance ఉంది. ప్రతిరోజు హైదరాబాద్ మెట్రోలో ఐదు లక్షల మంది ట్రావెల్ చేస్తున్నారు. అయితే ఏదైనా మెట్రో లైన్ extend చేసేటప్పుడు లేదా న్యూ లైన్ వేసేటప్పుడు ముందుగా ఆ ఏరియాలో భూ సామర్థ్య పరీక్షలు నిర్వహిస్తారు. ఆ తర్వాత పిల్లర్స్ వేయడం స్టార్ట్ చేస్తారు. ఇప్పటి వరకు ఉన్నటువంటి metro line total sixty nine kilometres ని కవర్ చేయగా, కొత్తగా వచ్చే ఎక్స్టెన్షన్ మరొక సెవెంటీ సిక్స్ కిలోమీటర్ ని కవర్ చేస్తుంది. ఈ సెవెంటీ సిక్స్ కిలోమీటర్ ని ఫైవ్ లైన్స్ గా డివైడ్ చేశారు. First line Miyapur to Patancheru via Chandanagar B H L. ఇది ఓవరాల్ గా ఫోర్టీన్ కిలోమీటర్స్ ని కవర్ చేస్తుంది. Second line M G B S to Rajiv Gandhi International Airport via Falaknuma, Chandrayangutta, Mailardevarapalli and P seven road. ఇది ఓవరాల్ గా ట్వంటీ త్రీ కిలోమీటర్స్ ని కవర్ చేస్తుంది. Third line Nagole to Rajendra Nagar via L B Nagar, Owaisi hospital, Chandrayangutta, new high court ప్రతిపాదిత ప్రాంతం. ఇది ఓవరాల్ గా నైన్టీన్ కిలోమీటర్స్ ని కవర్ చేస్తుంది. Fourth line Rayadurgam to Financial District via Biodiversity junction, Triple I T junction and I S B road. ఇది ఓవరాల్ గా ట్వెల్వ్ కిలోమీటర్స్ ని కవర్ చేస్తుంది. Fifth line L B Nagar to Hayath Nagar via Vanasthalipuram. ఇది ఓవరాల్ గా ఎయిట్ కిలోమీటర్స్ ని కవర్ చేస్తుంది. ఈ మెట్రో ఎక్స్టెన్షన్ అప్డేట్ వల్ల మళ్ళీ రియల్ ఎస్టేట్ లో సేల్స్ పెరిగాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన Mr.Pincode ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి.